Hi guys, welcome back to our channel. So ఈరోజు వచ్చేసి మీరు thumbnail చూసినట్టుగా మేము ఎక్కడ వెళ్దామో చూద్దాం అనమాట. సో లాస్ట్ వరకు చూసేద్దాం ఈ వీడియో ఎలా ఉంటుందనేది. సో ఎక్కడ వెళ్తున్నామో ఒక కొంచెం వీడియో తర్వాత తెలుస్తుంది అనమాట మీకు. సో వీళ్ళందరూ మా కాలనీ వాళ్ళు అనమాట. సో అంతా ఆడ సైన్యం అంతా, అంటే లైక్ ఉమెన్ పవర్ అంతా కదిలి వెళ్తుంది. చూద్దాం, వెనకాల బాయ్స్ వస్తున్నారు.
హాయ్.
సో వీళ్ళందరూ హలో చెప్తున్నారు అనమాట మీకు.
హాయ్. హాయ్.
సో చూడండి, అందరూ హాయ్ హలో చెప్తున్నారు. సో ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరూ హాయ్ హలో చెప్తున్నారు అనమాట.
హాయ్.
సో మేము వచ్చింది దేనికోసం అనేది మీకు తెలిసిపోతుంది.
మీరు కూడా చెప్పండి.
ఇక్కడ ఈ చిన్న పిల్లలు ఉన్నారు కదా, సో వీళ్ళు కూడా హాయ్ చెప్తున్నారు. వాళ్ళు మొహమాట పడుతున్నారు.
ఓకే, ఇప్పుడు మీ డిస్కషన్ స్టార్ట్ చేయండి. ఇంకా
ఏముంది, రగ్గాని పెళ్లి చూపులు. ఆ నేను పిల్ల తరపు పిల్లగా పిల్ల తరపున వచ్చినా వాళ్ళ అవతల పిల్లగారి తరపున ఉన్నారు.
పిల్లగాని తరఫున వాళ్ళ
మీ పిల్ల తరపున వాళ్ళము.
ఓకే, మరి అటు ఇటు కాకుండా ఈడ కూర్చున్నారు పెళ్లి పెద్దలు, పెళ్లి పెద్దలు, మధ్యవర్తులు, మధ్యవర్తులు.
వాళ్ళంతా పెళ్లి ఆ, ఆ, వాళ్ళిద్దరు మధ్య.
ఆ, వీళ్ళేమో పెళ్లి కొడుకు తరఫున, వాళ్ళేమో పెళ్లి కూతురు తరఫున. మరి నేనెవరు?
మీ పెళ్లి నువ్వు వీడియో ఫోటోషూట్.
వీడియోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ కదా.
ఆడపిల్ల దొరకలేదు, పిల్లగాడి నుంచే రావాలి. మా పిల్లకి మంచి చదువుకుంది, ఓ పది లక్షలు, ఓ పదిహేను తులాలు బంగారము, రెండు ఎకరాలు భూమి. అది రాసేయండి.
పిల్ల- పిల్లగాడు ఇప్పుడు దాకా చదివించి నే- రేపు నీ బిడ్డలు చేసుకుంటే ఆడు కూర్చోబెట్టి సాపుతాడు.
ఆ. ఏ సార్థుడు ఎలా కొడతాడు? మన ఇద్దరు మాట్లాడదు.
అత్త కోడలు ఇద్దరికి ఎవరైతే ఏంది, ఈరమ్మ అంటే పెద్ద ఏంటిది, ఆంటీ పెళ్లి పెద్ద మనిషి కాబట్టి అటు మాట్లాడుతుంది ఇటు మాట్లాడుతుంది.
ఇప్పుడు నువ్వు మాట్లాడాలి కాబట్టి.
నీకేం కావాలి?
ఏమొద్దు, పెద్ద పెద్ద మనిషి మాట్లాడుతుంది అన్ని.
ఆ,
ఆ, పిల్లలు చేసుకోవాలి, ఆమె కట్నం ఇచ్చి మళ్ళీ తిరిగి మేము చేసుకోవాలంట.
సాదా
పిల్లగాడు సాక అన్ని ఇయ్యాలి.
ఆ, కాదు, ఎక్కడైనా ఇప్పుడు పిల్లలు దొరకలేరు ఆడపిల్లలు కాబట్టి కొనుక్కోండి. ఇప్పుడు కొనుక్కుంటే అప్పటికి మా పిల్లలు మంచిగా ఇస్తాం మీకు. ఉమ్.
మీరు చెప్పండి, ఆన్సర్ ఇవ్వండి.
సో ఫైనల్లీ మాట ముచ్చట అన్నీ అయిపోయినాయి. పప్పు భోజనాలు తింటున్నాం అనమాట. సో అంత వెజిటేరియన్, ఐస్ క్రీమ్, స్వీట్స్, పప్పు, సాంబార్ అన్నీ ఉన్నాయి. సో చూడండి, rice, plain rice, bagara rice, papad, gobi fry అన్నీ ఉన్నాయి. అండ్ ఆల్సో చికెన్ కూడా ఉంది. Thank you for watching. Bye bye.